బీజేపీకి ఒక బ్రాండ్ ఉంటుంది. ఏంటది? తమతో పొత్తు పెట్టుకున్న పార్టీ అయినా, తమతో పొత్తు పెట్టుకున్నటువంటి పార్టీ అధ్యక్షుడైనా వాళ్ళకి రాజకీయ భవిష్యత్ అనేది లేకుండా చేస్తారు. అసలు వాళ్ళ నీడలోకి వెళ్ళిన పార్టీ నిర్వీర్యమైపోవడమో, చీలిపోవడమో, కనుమరుగైపోవడమో ఏదో ఒకటైతే జరగక తప్పదు. ప్రస్తుతం బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ వంతు. నితీష్ కుమార్ను కూడా పీల్చి పిప్పి చేయడానికి బీజేపీ దాదాపు ఆ ప్రాసెస్ మొదలెట్టింది. మరో ఆరు ఏడు నెలల్లో బీహార్లో ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఆ ఎన్నికల తర్వాత నితీష్ కుమార్ కానీ లేదా జేడీయూ కానీ అసలు ఆ పార్టీ నామరూపాలు కూడా కనిపించవు. నోట్ my words, ఖచ్చితంగా మాట్లాడుకుందాం మళ్ళీ. ఎప్పుడైనా ఎన్డీఏ తరపున బీహార్లో కనుక నితీష్ కుమార్ ఏ గ్రూప్లో ఉన్నా జేడీయూ తరపున వాళ్ళకు వచ్చే డిమాండ్ ఏంది? ముఖ్యమంత్రి అభ్యర్థిగా నితీష్ కుమార్ని ప్రకటించండి అని. ఈసారి జేడీయూ నుంచి ఆ డిమాండ్ రావట్లే. పైపెచ్చి నితీష్ కుమారే చేయి గట్టిగా పెట్టి నేను ఎన్డీఏ నుంచి బయటకు రాను, నేను ఎన్డీఏలోనే ఉంటాను అని చెప్పి నినాదాలు ఇచ్చుకోవాల్సిన పరిస్థితి. అక్కడ నితీష్ని నిర్వీర్యం చేసుకుంటూ పీల్చి పిప్పి చేసుకుంటూ బీజేపీ బలపడుతూ ఉంది. నితీష్ని దాదాపు ఒక చిన్న మూలక నెట్టేస్తూ ఉన్నారు వీళ్ళ గ్రూప్లు. అండ్ ఇక్కడ ఇంకొకటి కూడా ఏంటి, మొన్న ఇంతకుముందు ట్రిపుల్ తలాక్ ఇష్యూ అప్పుడు ముస్లిం మహిళల నుంచి బీజేపీకి బాగా మద్దతు వచ్చింది. ట్రిపుల్ తలాక్ని ఎవరు పెద్ద వ్యతిరేకించాల్సిన అవసరం లేదు, అప్పుడు మనం కానీ దాన్ని స్వాగతించాం. ముస్లిం మహిళల నుంచి బీజేపీకి బాగా మద్దతు వచ్చింది. అండ్ ఈసారి కూడా బీహార్లో ఇరవై శాతం ముస్లిం వర్గాలు ఉన్నాయి. ఆ ఇరవై శాతం ముస్లిం వర్గాల్లో సో సామాజికంగా అట్టడుగు వర్గాలు ఎవరైతే ఉన్నారో ఆ అట్టడుగు వర్గాల నుంచి మద్దతు సంపాదించుకోవడం కోసం బీజేపీ ప్లాన్లు వేస్తూ ఉంది. ఆ వర్గాల దగ్గరకు బీజేపీ వెళ్ళి, మామూలుగా అయితే వాళ్ళు నితీష్ కుమార్కు మద్దతుగా ఉన్నారు, ముస్లిం మెజారిటీ వర్గాలు నితీష్ కుమార్కు మద్దతుగా ఉన్నాయి. ఇప్పుడు బీజేపీ ఏం చేస్తుంది, అట్టడుగు ముస్లిం సామాజిక వర్గాలను మేము మీకు మేలు చేయబోతున్నాం దీని ద్వారా అని వాళ్ళకి చెప్పడం కోసం కొన్ని కార్యక్రమాలు పెట్టుకుంటూ ఉన్నారు, వాళ్ళను బీజేపీ వైపు లాగేకి. అండ్ నితీష్ కుమార్కి మద్దతుగా ఉన్న మెజారిటీ ముస్లిం వర్గాలు అంటే కాంగ్రెస్, ఆర్జేడీ వైపు వెళ్ళిపోయాయి. అండ్ ఇక్కడ ఎంఐఎం అని ఒక పార్టీ ఉంటుంది, అసదుద్దీన్ ఓవైసీ, ఎక్కడ బీజేపీకి మేలు జరగాలంటే ఈసారి అక్కడికి పోయి పోటీ చేస్తూ ఉంటారు. ఈసారి ఆయన కూడా అక్కడ పోటీ చేస్తూ ఉన్నారు. అండ్ ప్రశాంత్ కిషోర్ నేతృత్వంలో పార్టీ వాళ్ళు కూడా ఈ వక్ఫ్ బిల్లును వ్యతిరేకించారు. సో ఈ బిల్లు వ్యతిరేకించే ముస్లిం ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో అటు వీళ్ళ వీళ్ళ వైపు మంచిగా కొన్ని చీలిపోబోతూ ఉన్నాయి. చీలిపోతాయా లేకుంటే కన్సాలిడేట్ అవుతాయా అన్న విషయం చూడాలి. బట్ సా అట్టడుగు సామాజిక వర్గానికి సంబంధించిన ముస్లింలలోనే వీళ్ళు బీజేపీకి మద్దతుగా ఉండొచ్చు. వాళ్ళ మద్దతు కూడగట్టుకోవడం కోసం ప్రత్యేక కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారట బీజేపీ. అండ్ ఇప్పుడు నితీష్ కుమార్కి మద్దతుగా ఉన్న ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో అది కూడా ఇటు బీజేపీ వైపు అటు కాంగ్రెస్, ఆర్జేడీ వైపు చిలిపిపోతూ ఉన్నాయి.
చీలిపోబోతున్నాయనే కంటే ఆ విధమైన రాజకీయం బీజేపీ చేసుకుంటూ వెళ్తూ ఉంది. అంటే నితీష్ కుమార్ అక్కడ పిప్పే, నెక్స్ట్ ఎన్నికల తర్వాత కనిపించారు మీరు చూడండి. ఇంకా కేంద్రంలో ఉన్నా లేకున్నా ఎంపీలు ఎక్కడ తలో దిక్కుదారి చూసుకుంటారు. నెక్స్ట్ భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ పరిస్థితి, చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి కూడా ఇదే. చంద్రబాబు గారికి మద్దతుగా ఉన్న వర్గాలు దూరం అవుతూ ఉన్నాయి. అండ్ ఏదైనా కనుక అంటే చంద్రబాబుని వ్యతిరేకించే జగన్ గారికి వ్యతిరేక జగన్ గారు జగన్ గారికి వ్యతిరేక వర్గం ఈ జనసేన. సరే జనసేన ఏముందిలే, బీజేపీ తానులో ముక్క. మొత్తం మీద జనసేన బీజేపీ కలిపి వీళ్ళు బలపడబోతూ ఉన్నారు. వీళ్ళు మతం ప్రాతిపదికన ఎంత కొంత వచ్చినా దాన్ని వీళ్ళు బలం చేసుకుంటున్నారు. దాన్ని వ్యతిరేకించే వాళ్ళు చంద్రబాబు గారి కనుక మద్దతు ఇవ్వకుండా వాళ్ళు జగన్ గారి వైపు ఇంకో పార్టీ వైపు వాళ్ళు వెళ్ళిపోతారు. టీడీపీ పరిస్థితి చాలా దారుణంగా ఉండబోతుంది, కనుచూపు మేరలోనే కనిపిస్తూ ఉంది. మరి వీటన్నిటిని కనుక వీళ్ళు ఏమంటారు కరెక్ట్గా ఫేస్ చేసి ముందే అలర్ట్ అయ్యి దానికి ఏమైనా కనుక అటు అటువంటి ప్రాబ్లం రానికుండా ఓవర్కమ్ చేసుకుంటారా? బీజేపీ చేసుకొని అది మీరు చూడండి, చంద్రబాబు నాయుడు గారిని కనుక పీల్చి పిప్పి చేస్తారు. మతాన్ని ప్రాతిపదికన రాజకీయం సక్సెస్ ఏం అవ్వలేరు. బట్ చంద్రబాబు గారిని అయితే దెబ్బతీస్తారు. టీడీపీని ఒక ముక్క కొరక తింటారా, సగం ముక్క కొరక తింటారా, మెజారిటీ కొరక తింటారా? కొరక తినడం గ్యారంటీ. వాళ్ళతో కలిసి ఉన్నా ఇరవై నాలుగు ఈక్వేషన్ వర్కౌట్ అవ్వదు, ఇంకా అంతకు డబల్ ట్రిపుల్ ఇవ్వాలి వాళ్ళకు. కలిసి లేకుంటే అదిగో ఇప్పటికే కొన్ని వర్గాలు చంద్రబాబు గారికి దూరం అయ్యాయి, మరికొన్ని వర్గాలు ఈ జనసేన బీజేపీ వెంబడి వెళ్ళిపోతాయి, ఎటు కాకుండా పోతుంది టీడీపీ. జేడీయూను ఉండదు. అండ్ ఇప్పుడు రాజకీయమే కంటిన్యూ అయితే తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు కూడా బీజేపీ సంఖ్యలో ఉన్నంత వరకు ప్రశ్నార్థకం. ఆ విషయం తెలియక కాదు చంద్రబాబు గారికి. మరి అటు బీజేపీ నుంచి ఎన్డీఏ నుంచి బయటకు వస్తే అటు బీజేపీని, ఇటు రాష్ట్రంలో జగన్ గారిని, కేంద్రంలో వాళ్ళను, రాష్ట్రంలో ఇటు జగన్ గారిని ఇద్దరిని ఫేస్ చేయలేరు కదా. సో అటు ఇబ్బందే ఉంది, ఇటు ఇబ్బందే ఉంది. ఎట్లా ఓవర్కమ్ చేసుకుంటారో కాలమే సమాధానం చెప్పాలి.